Virat Kohli మళ్ళీ టెస్ట్ క్రికెట్ ఫార్మేట్లోకి రాబోతున్నాడు. ఎస్, మీరిన్నది నిజమే. బీసీసీఐ ప్రయత్నిస్తుందంట విరాట్ కోహ్లీని ఎలాగైనా టెస్ట్ క్రికెట్ ఫార్మేట్లోకి తీసుకురావాలి అని. ఎందుకంటే విరాట్ కోహ్లీ లేకపోతే టెస్ట్ క్రికెట్ ఫార్మేట్కి కలే లేదు. కల పక్కన పెడితే ఇంకా విరాట్ కోహ్లీ లేకుంటే శూన్యం అయిపోయేలా ఉంది test cricket format. Already team India మన హోమ్ గ్రౌండ్లోనే పన్నెండు నెలల్లో రెండు సార్లు వైట్ వాష్ అయింది, against New Zealand, against South Africa. ఇకపై ఇంకా గౌతమ్ గంభీర్ని నమ్ముకొని ఇలా సీనియర్ ప్లేయర్స్ని రిటైర్మెంట్ ఇప్పిస్తే శూన్యం కాదు కదా, గంగార్పణం అవుతుంది అని అనుకున్నారేమో బీసీసీ అయితే. సో విరాట్ కోహ్లీని తెచ్చే ప్రయత్నంలో ఉన్నారు టెస్ట్ క్రికెట్ ఫార్మెట్లోకి. అసలు టెస్ట్ క్రికెట్ ఫార్మెట్ని ఎవ్వడు టీవీలో కూడా దేకడు. అలాంటిది విరాట్ కోహ్లీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు గ్రౌండ్లోకి తండోపతండాలుగా వస్తున్నారు. విరాట్ కోహ్లీ వస్తున్నాడంటే ఈవెన్ టెస్ట్ క్రికెట్ ఫార్మెట్కే కాదు, టెస్ట్ క్రికెట్ ఫార్మెట్ కోసం ప్రాక్టీస్ చేసినా కూడా గ్రౌండ్కి తండోపతండాలుగా వస్తున్నారు. అది విరాట్ కోహ్లీ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మరి. ఇంకా టీమిండియానైతే వరుసగా ఐదు సంవత్సరాలు నెంబర్ వన్ ర్యాంకింగ్ పొజిషన్లో పెట్టిండు. అది విరాట్ కోహ్లీ అంటే. విరాట్ కోహ్లీ అంటేనే test cricket format, test cricket format అంటేనే విరాట్ కోహ్లీ. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడంటే రప్ప రప్ప రచ్చ రచ్చ లేకవాల్సిందే.